దక్షిణామూర్తయే నమః. సమర్థ సద్గురు సాయినాథ దేవతాభ్యో నమః. సాయినాథాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో షిరిడీవాస ప్రచోదయాత్. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः, స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాः, స్వస్తి నః పూషా విశ్వవేదాः, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. సమర్థ సద్గురు సాయినాథ దేవతాభ్యో నమః. పేరు గోత్రం చెప్పండమ్మా.
నేనెప్పుడూ నా పేరును అర్చన చేయించుకోలేదు. అందరూ బావుండాలని ఆ దేవుడి పేరును అర్చన చేయించండి.
అలాగేనమ్మా. సమర్థ సద్గురు సాయినాథ్ దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, నవరత్నఖచిత దివ్య సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, పరిమళ శ్రీచందన కుంకుమ అలంకారాన్ సమర్పయామి, పుష్పమాలికాం సమర్పయామి. ఇది పుష్పైః సంపూజయామి. ఓం సాయినాథాయ నమః. ఓం సద్గురవే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాం కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. సమర్థ సద్గురు సాయినాథ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. సంతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం సమర్థ సద్గురు సాయినాథ పాదోదకం పావనం శుభం శుభగుం శుభం. ఓం క్షత్రస్య రాజా వరుణోధిరాజః నక్షత్రాణాగుం శతభిషగ్వసిష్ఠః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సిరి, ఎప్పుడొచ్చావమ్మా? ఎన్నాళ్ళయిందమ్మా నిన్ను చూసి? నీలో చాలా పెద్దరికం వచ్చేసిందమ్మా.
బావున్నారా శాస్త్రిగారు?
నాకేమిటమ్మా, నిక్షేపంగా ఉన్నాను. అదిగో ఆ సాయినాథుడి దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావమ్మా?
నాకు క్షణాలు యుగాల్లా గడుస్తున్నాయి శాస్త్రిగారు.
అర్థమైందమ్మా, నీ బాధ నాకు అర్థమైంది. అలా కూర్చోమ్మా, మాట్లాడుకుందాం. అప్పట్లో ఐదు కిలోమీటర్ల దూరం నుంచి అవలీలగా వచ్చి ప్రతినిత్యం సాయినాథుని దర్శించుకునేదానివి. కానీ మూడేళ్లైంది నువ్వు ఇక్కడికొచ్చి.
ఎప్పటికప్పుడు రావాలనే అనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు.
దేనికైనా ఆయన అనుగ్రహం ఉండాలమ్మా.
ఏమిటో శాస్త్రిగారు, బాబాకి ఎన్నో కానుకలు సమర్పించుకోవాలి అనుకుంటాను, కానీ కాలం కలిసి రావట్లేదు.
మనకు కావలసినవన్నీ ఆయనే సమకూరుస్తాడమ్మా. అలాంటిది ఆయన మన నుంచి ఏమాశిస్తాడమ్మా?
ఆయన ఆశిస్తారని కాదు శాస్త్రిగారు, మనకి చేతనైనంతలో మనం చెయ్యాలి కదా. ఆలయ ప్రాంగణంలో నిత్యాన్నదానం చెయ్యాలని ఎప్పటినుంచో నా కోరిక. అదెప్పుడు తీరుతుందో ఏమిటో. ఏవైనా బాబాకి నేను చాలా రుణపడిపోతున్నాను శాస్త్రిగారు.
తీర్చుకుందూగానిలేమ్మా, నీ కష్టాలు తీరాక ఆయన రుణం వడ్డీతో సహా తీర్చుకుందువుగాని.
ఆ అదృష్టం ఎప్పుడొస్తుందో.
ఇలాంటమ్మాయి ఊరికి ఒక్కరున్నా చాలు, ఆ ఊరే నందనవనంగా మారిపోతుంది.